హలో, సిరిమల్లలో ఎలాంటి పట్టు చీరలు ఉన్నాయో ఈరోజు మీకు శాంపుల్ కి కొన్ని మాత్రం చూపిస్తానండి. ఇంకా మీరు ఇది అది అని లేదు, అన్ని రకాల పట్టు చీరలు ఉన్నాయి. ఇప్పుడైతే వింటేజ్ బాగా నడుస్తుంది కాబట్టి వింటేజ్ కోసం సెపరేట్ సెక్షనే ఉంది. అండ్ బ్రొకేడ్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. నేను శాంపుల్ కి వింటేజ్ అన్ని చూపిస్తాను. సో నేను కట్టుకున్న ఇది వింటేజ్ శారీ కూడా మీకు రంకాడ్ స్టైల్ స్ట్రైప్స్ వస్తుంది, మంచి కాంట్రాస్ట్ బార్డర్ తో వస్తుంది. అసలు మంచి మంచి వింటేజ్ శారీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చెక్స్ ఇప్పుడు బాగా పాపులర్ కదా, చెక్స్ బాగా నడుస్తుంది. వింటేజ్ అంటేనే అమ్మమ్మలు నానమ్మలు కట్టేలాంటివి. దాంట్లో ఆప్షన్స్ ఎక్కువ పెట్టామండి, చాలా ఎక్కువ ఆప్షన్స్ పెట్టాము. చెక్స్ లో వచ్చిన కలర్స్ కానీ ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందో చూడండి. ఇవే కాదు, మొత్తం వింటేజ్ అంతా ఒక సెక్షన్ అంతా ఉంది, అంత బాగుంది. ఇది చూడండి, వింటేజ్ లో కూడా ఇది కొంచెం ఫ్యాన్సీ కాంటెంపరీ స్టైల్. ఇది నేను వింటేజ్ అన్న కానీ దీనికి సెపరేట్ గా రీల్ చేయాలి అంటే చెప్పే కొద్దీ స్టోరీలు తరగవన్నమాట. అన్ని చీరలు ఉన్నాయి. ఇది చూడండి, proper red colour checks and Kanchi బూటీస్ తోటి వచ్చిన వింటేజ్ బోర్డర్. మీకు జనరల్ గా పెళ్లికి beige colour with red colour border కావాలంటారు కదా, అలాంటివి అయితే చాలా చాలా ఉన్నాయండి. బ్యూటిఫుల్ పట్టు శారీస్. ఇది చూడండి, జస్ట్ సెల్ఫ్ బార్డర్ తోటి వచ్చిన ఒక beige colour, light peach hint కూడా వచ్చింది. Beige colour with self checks వస్తుంది. వైరవుసి అంటాం కదా, వైరవుసి స్టైల్లోనే కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. సీ this, దీని మీద గుర్రాలు బుటీస్ మంచి వింటేజ్ కలెక్షన్ లో ఉంది. స్ట్రైప్స్ చూపిస్తూ పోతే చాలా చాలా ఉన్నాయండి. చెక్స్ ఇంకా చాలా బాగుంటుంది. చిన్న చెక్స్, ఇంకొంచెం పెద్ద చెక్స్, ఇంకా పెద్ద చెక్స్, ఇలాంటివన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ సిరిమల్లలో ఉన్నాయి. సో ఇది చూడండి, బ్లాక్ చెక్స్ కి మంచి మరూన్ కలర్, రాణి పింక్ కలర్ తోటి వచ్చిన వింటేజ్ బార్డర్ వస్తుంది. ఈ కాంబినేషన్ చూడండి, green and blue. So you dream a combination, అది మన దగ్గర దొరుకుతుంది, డెఫినెట్ గా దొరుకుతుంది. ఇది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి, పీచ్ విత్ గోల్డెన్ కలర్ తోటి వచ్చింది, ఇంగ్లీష్ కలర్. ఇది అసలు సింపుల్ గా కూడా అట్లా కట్టేసుకోవచ్చు, జరీ బోర్డర్ లేకుండా వెంటెక్స్ బోర్డర్ తోటి వచ్చింది, కలర్ఫుల్ మల్టీ కలర్ చెక్స్ తోటి. ఇంక ఏది తీద్దాము, ఏది తీసినా బాగున్నాయండి. ఇది కరెక్ట్ వింటేజ్ శారీ అంటే గ్రీన్ విత్ రాణి పింక్. ఒకప్పుడు పెళ్లి చీరలు అన్నీ ఇవే కలర్స్ కదా. సో ఇలాంటి వింటేజ్ కలెక్షన్ తో పాటు బ్రొకేడ్స్ ఆల్ ఓవర్, లెహెంగాస్ కోసం కూడా, అంటే లెహెంగాస్ విడిగా లేవు, శారీ తీసుకొని లెహెంగా కుట్టించుకునే ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి మన దగ్గర. సిరిమల్లకి వచ్చి పట్టు చీరలన్నీ ఎక్స్ప్లోర్ చేసి చూసి తీసుకొని బంగారం కూడా పట్టుకెళ్ళండి. ఓకేనా? Visit our store Sirimalle.